2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
గత కొద్ది రోజులుగా తెలంగాణలో వరుణుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఇప్పుడు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఒక కీలకమైనటువంటి సమాచారం ఇచ్చింది, కీలక హెచ్చరికలు జారీ చేసింది. బంగాళాఖాతంలో ఇటు అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనాలు రాబోయే 10 రోజుల్లో 10 రోజుల పాటు కుండపోతను తలపించే విధంగా వర్షాలు పడబోతున్నాయి. సముద్రపు అంచున ఉన్న అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలో మరిన్ని వర్షాలు కురుస్తాయని అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం బంగాళాఖాతంలో అంచున ఉన్న అల్పపీడనం తెలంగాణలో భారీ వర్షాలను తీసుకురాబోతోంది. వాతావరణ శాఖ ఈ విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పింది. వాతావరణ మార్పుల ప్రభావం శనివారం, ఆదివారం రాష్ట్రంలో పలు జిల్లాల మీద ఇది తీవ్రంగా ప్రభావం చూపించబోతోంది. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత నెలలో కురిసినటువంటి వర్షాలకు వాగులు, వంకలు నిండు కుండను తలపించిన పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి ఉంది. మళ్ళీ అదే స్థాయిలో భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం ఉంది, వరదలు వచ్చే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. వాతావరణ శాఖ సూచించినటువంటి ఒక అంచనా ప్రకారం నిర్మల్, నిజామాబాద్, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ అయింది. ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయే ప్రమాదం ఉందని అధికారులు అంచనా వేశారు. అలాగే హైదరాబాద్ కావచ్చు, రంగారెడ్డి, మేడ్చల్, ములుగు, వికారాబాద్ జిల్లాలతో పాటు మరికొన్ని ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అంటే ఎల్లో అలర్ట్ అంటే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవబోతున్నాయి ఈ జిల్లాల్లో. అంటే హైదరాబాదు పక్కన ఉంటే రంగారెడ్డి, వికారాబాదు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందని చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ ప్రాంతవాసులు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. ఇక జిల్లాల్లో వ్యవసాయ పనుల నిమిత్తం బయటకు వెళ్లే వాళ్ళు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు చెట్ల కింద ఉంటే కనుక పిడుగులు పడే ప్రమాదం ఉంది. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే సమయంలో పిడుగులు పడే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరు కూడా వ్యవసాయ పనులు వెళ్తున్నటువంటి రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, చెట్ల కింద నిలబడితే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది, పిడుగులు పడే అవకాశం ఉంది. ఎందుకంటే గత వారంలోనే 9 మంది చనిపోయారు పిడుగులతో. తెలంగాణలోనే కేవలం తెలంగాణ జిల్లాల్లో రైతులు, వ్యవసాయ కూలీలు చెట్ల కింద నిలబడి వ్యవసాయ పనుల కోసం వెళ్ళి వాళ్ళందరూ కూడా పిడుగుపాటుకు గురై 9 మంది చనిపోయారు. ఇది చిన్న విషయం కాదు. అందుకే వాతావరణ శాఖ అధికారులు మరొకసారి హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఇంకొక 3 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎవరూ కూడా ఆ విధంగా వ్యవసాయ పనులకు వెళ్ళి చెట్ల కింద తలదాచుకోవద్దు, వర్షం పడితే గనక మీరు ఇంట్లోనే ఉండండి అని చెప్పి చాలా స్పష్టంగా హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. వర్షాలు పడే సమయంలో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని హెచ్చరిస్తూ ఉన్నారు. గత గురువారం నుంచి శుక్రవారం వరకు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. కొన్ని చోట్ల రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కరీంనగర్ జిల్లా హుజూరాబాద్లో ఏకంగా 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇది అసాధారణమైన విషయం. ములుగు జిల్లా మల్లంపల్లిలో 21.7, కరీంనగర్ జిల్లా చిగురుమామిడిలో 21 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షాల కారణంగా రోడ్ల మీద వరద నీరు భారీగా నిలిచిపోయింది. ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడ్డారు. కొన్ని చోట్ల విద్యుత్ సరఫరా కూడా ఆగిపోయింది. చీకట్లోనే మగ్గిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తోంది. మరింత జాగరూకతతో వ్యవహరించాలి. లోతట్టు ప్రాంతాలు ఎక్కడున్నాయి, వాతావరణ శాఖకి ముందుగానే సమాచారం వస్తుంది కాబట్టి ఏ జిల్లాల్లో కుండపోత వర్షాలు పడతాయి, ఆ జిల్లాల్లో సరిగ్గా లోతట్టు ప్రాంతాలు ఏమున్నాయి, వర్షం పడితే మునిగిపోయే కాలనీస్ ఏమున్నాయి, వాటిని ముందస్తుగానే ఐడెంటిఫై చేసి అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుని అక్కడ ఏమైనా సురక్షిత ప్రాంతం కాదు అని నిర్ధారించుకుంటే గనక వెంటనే వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించే బాధ్యత కూడా మీదే అని ప్రభుత్వం అధికార యంత్రాంగానికి ఇప్పటికే సమాచారం ఇచ్చిన పరిస్థితి. సో ఓవరాల్గా వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన ప్రతిసారి కూడా ప్రభుత్వం అప్రమత్తమవుతూనే ఉంది. అధికారులు ఆ విధంగా చర్యలు తీసుకుంటూనే ఉన్నారు. సో ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డ్రైనేజీల విషయంలో నదుల వైపు వెళ్ళొద్దు. ఎందుకంటే వాగులు వంకలు విపరీతంగా పొంగి ప్రవహిస్తున్నాయి, అలుగు పారుతా ఉన్నాయి. మొత్తం చెరువులు నిండిపోయి మొత్తం కూడా ఆ వరద మొత్తం కూడా జనావాసాల్లోకి వచ్చేస్తుంది. పట్టణాలు గ్రామాల్లో కూడా ముంచెత్తున్న పరిస్థితి ఉంది. గత నెలలో కామారెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉందో మనం చూసాం. కామారెడ్డి పూర్తిగా ఆ టౌనే మునిగిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ చెరువులన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి జనావాసాల్లో కాలనీల్లోకి వచ్చి గత 4-5 దశాబ్దాలుగా ఎప్పుడూ చూడనటువంటి వరద కామారెడ్డి చూసింది. వెలవెలలాడిపోయారు, కార్లు కార్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి ముందస్తుగా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షాలు కురిసే టైంలో ఏ ప్రాంతంలో ఎంత వర్షపాతం నమోదవుతుంది, ఎక్కడైతే వరద వచ్చే అవకాశం ఉంది, ఎక్కడ ముంపు ప్రాంతాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా అధికారులు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. ఎందుకంటే రాబోయే 3-4 రోజులు అత్యంత అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. వాతావరణ శాఖ కూడా ఇదే హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం తెలంగాణ వ్యాప్తంగా రాబోయే 3-4 రోజుల పాటు ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాదు, రంగారెడ్డి, వికారాబాద్, హైదరాబాద్ చుట్టుపక్కల జిల్లాలు ఈ ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్లో పరిస్థితి ఒకసారి మనం మాట్లాడుకుంటే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్లు పూర్తిగా సెల్లార్స్లోకి వాటర్ వచ్చేసి మునిగిపోయిన పరిస్థితి ఉంది. సో అమీర్పేట, పంజాగుట్ట, ఇలా ఖైరతాబాద్ ఇలాంటి ప్రధాన రోడ్ల మీదే, నగరంలోని ప్రధాన కూడలలో రోడ్లలో మోకాళ్ల లోతు నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది. నిన్నగాక మొన్న అక్కడ ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? రామోజీ ఫిలిం సిటీ దగ్గర, హయత్ నగర్, వనస్థలిపురం ఈ ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా మునిగిపోయి మోకాళ్ళ లోతు వరకు నీరు వచ్చింది. రామోజీ ఫిలిం సిటీ లోపల సెట్టింగ్స్ దగ్గర కూడా గతంలో ఎప్పుడూ చూడని విధంగా వరద పోటెత్తింది. అక్కడ నిల్చున్నటువంటి కార్లు కూడా దాదాపు మునిగిపోయిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా హైదరాబాద్ వాసులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వర్షం పడేటప్పుడు బయటకు వస్తే ఎక్కడ గుంతుంటుంది, ఎక్కడ మ్యాన్ హోల్ ఉంటుందో తెలియని పరిస్థితి ఉంది. గతంలో హైదరాబాద్లో మ్యాన్ హోల్లో పడి కూడా చనిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు మరింత జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలు పడే సమయంలో అప్రమత్తంగా ఉండండి. సాఫ్ట్వేర్ కంపెనీలు ఇలాగ ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు వర్షం పడుతున్నట్టే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా దాన్ని వినియోగించుకోండి. అందరూ రోడ్ల మీదకి వస్తే, అందరూ ఒక్కసారిగా రోడ్ల మీదకి రావటం వల్ల పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయిపోయి గంటలు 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 సిగ్నల్ దగ్గర వేచి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులు ప్రజలకు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు మనకు అందినటువంటి ఇన్ఫర్మేషన్, వాతావరణ శాఖ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, రాబోయే 3 రోజులు ఆదివారం సోమవారం వరకు కూడా, శని ఆది సోమ ఈ 3 రోజులు మరిన్ని వర్షాలు కురిసే అవకాశం ఉంది తెలంగాణ వ్యాప్తంగా. అందుకు తగ్గట్టుగా మీరు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.